ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక బాబా గారు ఈరోజు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజే మే 1వ తారీఖు గురువారం. ఈరోజు మర్చిపోకుండా ఇది తింటే చాలు, నెలంతా ధనవర్షం కురవటం ఖాయం. కానీ ఇక్కడ ఒక్క మెలిక ఉంది. ఇది ఎవరికంట పడకుండా తినాలి. ఎవరికంట అయినా పడిందో ఇబ్బందులు తప్పవు, జాగ్రత్త. కానీ ఈ వస్తువు మాత్రం నువ్వు తప్పక తిని తీరాల్సిన వస్తువు. ఎందుకంటే ఈ ఒక్క వస్తువు తిన్నావు అంటే నీ జీవితాన్ని సుడి తిప్పి మార్చగల సత్తా ఈ వస్తువుకి ఉంది. నీ జీవితాన్ని మార్చగల సత్తా ఈ వస్తువుకి ఉంది. నీ సాయికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక పదార్థం ఇది. ఇది కనుక నువ్వు తిన్నావు అంటే నీకు మహారాజ యోగం పడుతుంది, కుబేర యోగం పడుతుంది, గజకేసరి యోగం పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు బిడ్డ. అదే కాక ఈ 1వ తారీఖు రోజు నువ్వు అది కనుక తిన్నావంటే నెల మొత్తం నీకు డబ్బుకు లోటు ఉండదు, ధనానికి లోటు ఉండదు, సంపదకి లోటు ఉండదు, దేనికి కూడా లోటు అన్నది ఉండదు. ఎందుకంటే ఈ నెల అంతా కూడా అంత బాగాలేదు నీకు. ఆ సమయంలో నిన్ను కాపాడాలి, ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడేయాలి, నీ అవసరాలకి నీకు అవసరమైనంత డబ్బు నీకు అందాలి, నీకు కావాల్సిన సిరి సంపదలను నీకు అందివ్వాలి అంటే ఈ ఒక్క వస్తువు, ఈ ఒక్క పదార్థం, నీకు ఇష్టమైన పదార్థం, నీ జీవితాన్ని మార్చేటటువంటి ఒక అద్భుతమైన శక్తి ఉన్న పదార్థాన్ని నువ్వు తప్పక తిని తీరాలి బిడ్డ. ఇది నీకు బాబా ఇస్తున్న సందేశం కాదు, నీ బాబా నీకు ఇస్తున్న ఆజ్ఞ. నిన్ను శాసిస్తున్నాడు ఖచ్చితంగా తినాలి అని. ఎందుకంటే ఈ వస్తువు అంతటి అద్భుతమైన వస్తువు కాబట్టి, ఈ వస్తువు అవసరం నీకు చాలా ఉంది కాబట్టి, మును ముందు రోజుల్లో నిన్ను కాపాడబోయేది ఈ ఒక్క వస్తువే కాబట్టి జాగ్రత్త అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక హెచ్చరికతో కూడిన సందేశం, అలాగే శుభవార్తతో కూడిన సందేశం అని అన్ని కలగలిపిన ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా అంటున్నారు బాబాగారు? ఎందుకు ఈ మే 1 తినాల్సిన ఆ వస్తువు ఏంటి? అంత అద్భుతమైన వస్తువు ఏంటి? బాబా గారు కూడా ఇష్టం అంటున్నారు, జీవితాన్ని సుడి తిప్పేస్తుంది అంటున్నారు. మరి అంత గొప్ప వస్తువు ఏంటి? ఖచ్చితంగా తెలుసుకుని తీరాలే. ఎందుకంటే బాబా గారు ఏదో మన జీవితం కోసం ఏదో ఒక అద్భుతమైన కానుకనైతే తీసుకువచ్చారు. అది ఎక్కడ నా బిడ్డలు మిస్ అయిపోతారోనని మరీ మరీ పదే పదే చెప్తున్నారు. మనం ఎలా అంటే మన పిల్లలు ఏదైనా అన్నం తినకపోయినా వారికి మంచి హెల్దీ ఫుడ్ తింటే బాడీకి మంచి విటమిన్స్ అవి దొరుకుతాయి, కొంచెం స్ట్రాంగ్ అవుతారా, వీక్నెస్ పోతుంది అన్నప్పుడు మనం ఏదైనా ఒక ఫుడ్ ఇస్తే వాళ్ళు తినరని మారాన్ చేస్తారు. మనం ఏం చేస్తాం? తింటావా లేదా, తిని తీరాలి అని ఒక కర్ర తీసుకొచ్చి బెదిరిస్తాం. కంటి చూపుతో బెదిరించి ఎలాగైనా వాళ్ళు తినేలాగా చేస్తాం కదా.
బాబా గారు కూడా అలానే చేస్తున్నారండి, అలానే బెదిరిస్తున్నారు. ఖచ్చితంగా తిని తీరాలి, నీ సాయి ఆజ్ఞ ఇదే, నిన్ను శాసిస్తున్నాడు, తినాలి అంటూ ఒక తల్లి తండ్రి ప్లేస్లో ఉండి ఆ స్థానాన్ని భర్తీ చేస్తూ ఆ స్థానంలో ఉండి మనల్ని హెచ్చరిస్తున్నాడు, మనం మంచి కోరే. కాబట్టి బాబాగారు ఇంత మంచి ఉద్దేశంతో మనకి చెప్పేటప్పుడు మనము వినకపోతే బాబాగారికి మనం ఏం విలువ ఇచ్చినట్టు అవుతుంది కదా. ఒక్కసారి బాబాగారి సందేశాలు, సూచనలు మనం అందుకుని బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందకి చేరుకున్నాము అంటే అయిపోయింది. ఇంకా ఇక ఏ కష్టం, ఏ దరిద్రం, ఏ పీడ, పిశాచి, ఒక చెడు, ఏది నెగిటివ్ ఎనర్జీ మనల్ని అస్సలు చేరదు. బాబాగారు మన ముందు రక్షణ కవచంలా ఉన్నారు. తన రక్షణ వలయంలో తన బిడ్డల్ని ఎప్పుడూ ఉంచుతారు బాబాగారు కదా. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే బాబా గారి కోసం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే మును ముందు రోజుల్లో బాబా గారు మరిన్ని అద్భుతమైన సందేశాలతో మన ముందు రాబోతున్నారు. వాటన్నింటినీ మిస్ అయిపోతారు కాబట్టి మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితం అన్నది లేక. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి, దిమ్మ తిరిగిపోయే రిజల్ట్ ఇస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు. ఈయన చెప్పింది 100కి 110% కూడా జరిగి తీరుతుంది. ఎలాంటి మొండి సమస్యలకైనా, ప్రాబ్లమ్స్కైనా కాదు లేదు అన్న మాటే ఉండదు. ప్రతి ఒక్కదానికి కూడా చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. అది కూడా పూజల ద్వారా, ఫోన్ కాల్ ద్వారానే. వీరి మొబైల్ నెంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క దానికి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ చెప్పాను కదా, ప్రతి మాట గుర్తుంచుకో. ఈ 1వ తారీఖు నువ్వు తినాల్సిన ఆ వస్తువు ఏంటి, ఆ పదార్థం ఏంటి, నువ్వు తింటే నీ ఇంట్లో ధనవర్షం అన్నది కురుస్తుంది. కాబట్టి తప్పకుండా నీ సాయి మాటను నువ్వు విని తీరాల్సిందే. అలాగే ఈరోజు మే 1వ తారీఖు నెల ప్రారంభం గురువారంతో మొదలయ్యింది. నీ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా ఉండబోతోంది.
అందుకే మరీ మరీ చెప్తున్నా, ఈ రోజుని వదులుకోవద్దు బిడ్డ, వదులుకుంటే కష్టాలు పడతావు అని. మే నెలలో ప్రారంభం అయ్యే రోజు మర్చిపోకుండా ఇది తింటే చాలు తల్లి, నెలంతా ఇంట్లో ధనవర్షం కురుస్తూనే ఉంటుంది, నెలంతా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ నెలంతా సమస్యలు రాకుండా ఉండాలి అన్నా, డబ్బుకు లోటు రాకుండా ఉండాలి అన్నా, ఎటువంటి ధనపరమైన ఇబ్బందులు రాకుండా ఉండాలి అన్నా 1వ తారీఖు దీనిని తప్పకుండా తిని తీరాలి తల్లి నువ్వు. అలా తినటం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా నీకు ధనం అన్నది వస్తుంది. ధన సమస్యలు అనేవి ఉండవు. చాలా మంచి ఫలితాలను నీకు అందివ్వబోతున్నాడు నీ సాయి. ఈ గురువారంతో ప్రారంభం అవ్వబోతోంది కాబట్టి చాలా అద్భుతమైన రోజు. ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం తల్లి. ఎందుకంటే ఈ నెల అంతా ఎక్కువ శాతం కష్టాలే రాబోతున్నాయి, నష్టాలే జరగబోతున్నాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా రాబోతున్నాయి. అలాగే ఇంట్లో మనశ్శాంతి లోపిస్తుంది. చిన్న చిన్న ఏవైనా దెబ్బలు తాకటాలు ఇట్లాంటివి కూడా ఉండబోతున్నాయి. కాబట్టి వాటన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడాలి అంటే ఇది తినాలి. భార్యాభర్తల మధ్య కూడా కాసిన్ని చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. వీలైనంత వరకు కూడా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకో, పూజ చేసుకో, నిత్యం ధూపం దీపం వేసుకో, భగవంతుడి ఆరాధన చెయ్యి. భగవంతుడి మీద నువ్వు ఆధారపడ్డావు అంటే 100కు 100% కూడా నీ సాయి నిన్ను రక్షిస్తూనే ఉంటాడు. సమస్యలన్నవి నీ దాకా రాకుండా చేస్తాడు. ఒకవేళ వచ్చినా కొండంత పోయేదాన్ని గోరంత చేసి నీకు అందిస్తాడు. నొప్పి తెలియకుండా వాటిని తొలగిస్తాడు. వచ్చిన ఆ సమస్యల నుంచి కూడా నీకు బయటపడే మార్గాలు అందిస్తాడు. అందుకే మర్చిపోకుండా గుర్తు పెట్టుకుని ఈ పదార్థాన్నే తింటే చాలు తల్లి. ఈ నెల నీకు ఎటువంటి సమస్యలు రావు. ధనానికి లోటు అన్నది రాకుండా ఈ నెలంతా నువ్వు సంతోషంగా ఉండేలా నీ సాయి చూసుకుంటాడు. ఈ నెలంతా నీ ఇంట్లో ధనవర్షం కురుస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మరి ఈ 1వ తారీఖున మర్చిపోకుండా ఏం తినాలి బాబా అని అడుగుతున్నావు కదా, ఏం తింటే నెలంతా ధనానికి లోటు రాదు తండ్రి అని అడుగుతున్నావు కదా, అన్నీ కూడా నీకు చక్కగా చెప్తాను. ఎక్కడా కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా పెడచెవిన పెట్టకుండా విను బిడ్డ. మరి నువ్వు ఒక్కొక్కసారి అనుకోవచ్చు, బాబా ఇవన్నీ చెప్పి నన్ను భయపెట్టేస్తున్నావు తండ్రి, కంగారు పెట్టేస్తున్నావు తండ్రి, నాకు చాలా భయంగా ఉంది, గుండెల్లో దడగా ఉంది అంటూ నీకు కొంచెం లోపల భయం కలగచ్చు. కానీ ఒక్కటి గుర్తుంచుకో తల్లి, నీ బాబా ఏం చెప్పినా, నీ సాయి ఏం చెప్పినా ముందు ముందు రోజుల్లో నీకు ఇలా జరగబోతోంది, జరిగే సూచనలు ఉన్నాయి, జాగ్రత్త పడు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా మసులుకో అని చెప్పటానికి నీ తండ్రి నీకు సందేశాలను ఇస్తాడు. అంతేకాని నిన్ను భయపెట్టాలని కాదు. ఎలాగో నీ సాయి నీ పక్కన ఉండి ప్రతి పరిస్థితి నుంచి, ప్రతి కష్టం నుంచి, ప్రతి బాధ నుంచి నిన్ను కాపాడుతూనే ఉంటాడు.
కానీ నీ చేతులారా నువ్వు తెలిసి తెలిసి కొన్ని తప్పులు పొరపాట్లు చెయ్యకూడదు కదా, నీకు నువ్వు తెలుసుకోవాలి కదా. అందుకని హెచ్చరిస్తూ ఉంటాను, భయపెట్టాలని కాదు. ఈ ఒక్క మాట అర్థం చేసుకో తల్లి. నా బాబా నన్ను భయపెట్టేస్తున్నాడు, కంగారు పెట్టేస్తున్నాడు అని ఎప్పుడూ కూడా నీ తండ్రి మీద, నీ బాబా మీద సందేహపడద్దు. నీ బాబా, నీ తండ్రి ఏం చేసినా కూడా నీ మంచికే చెప్తాడు. నువ్వు అప్పుడు చెయ్యాల్సిందంతా చక్కగా వినటం మాత్రమే. నీ బాబా చెప్పినట్టు నీ తండ్రి చెప్పిన అడుగుజాడల్లో నడవటమే. ఇక బిడ్డ, నీకు అంతా కూడా అర్థం అవ్వాలి అంటే ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. పూర్వం ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు, గుణవంతుడు, 10 మందికి సాయం చెయ్యాలని మంచి బుద్ధి కలిగి ఉన్నవాడు. అతనికి నలుగురు కొడుకులు ఉన్నారు. కొడుకులకు పెళ్లి చేశాడు. ఆ వ్యాపారి తన భార్యతో, తన కొడుకు కోడళ్లతో కలిసి ఒకే ఇంట్లో నివసిస్తూ ఉండేవారు. ఆ వ్యాపారి తన జీవితాన్ని సుఖంగా సంతోషంగా గడుపుతున్నాడు. అయితే ఆ వ్యాపారి లక్ష్మీదేవి పరమ భక్తుడు. ప్రతి స్త్రీని లక్ష్మీదేవిగా భావించి గౌరవించేవాడు. ఆ వ్యాపారికి ఊరిలో మంచి పేరు కూడా ఉంది. ప్రతిరోజు లక్ష్మీదేవిని చక్కగా పూజించి తర్వాత వ్యాపార పనుల కోసం ఇంటి నుండి బయటకు బయలుదేరేవాడు. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి లక్ష్మీదేవిని పూజించి కుటుంబ సభ్యులతో కొంత సమయం సంతోషంగా గడిపేసేవాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ ఇంటి వాతావరణం మారింది. అందరూ ఒకే ఇంట్లో ఒకే చోట ఉండటం వల్ల ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి, చిన్న చిన్న మనస్పర్ధలు మొదలయ్యాయి. ప్రతిరోజు ఏదో ఒక గొడవ అవ్వటం, వ్యాపారి భార్య తనకు ఆ గొడవ గురించి చెప్పి బాధపడటం జరిగింది. ఇలా కొన్ని రోజులుగా గడిచాయి. ఇంటిలో మనశ్శాంతి కరువు అవుతూ వచ్చింది. వ్యాపారి ఇదివరకులాగా ఆనందంగా ప్రశాంతంగా లక్ష్మీదేవికి పూజ చేసుకోలేకపోయాడు. అయితే ఒకరోజు వ్యాపారి నిద్రిస్తున్న సమయంలో లక్ష్మీదేవి ఆయనకు కలలో కనిపించింది. కలలో లక్ష్మీదేవి కనపడగానే ఆ వ్యాపారి లక్ష్మీదేవిని అనేక శ్లోకాలతో స్తుతించాడు. లక్ష్మీదేవి వ్యాపారితో ఇలా అంటుంది, నాయనా, నేను నీ భక్తికి ఎంతో ప్రసన్నం చెందాను. ఇక నేను నీ ఇంటి నుండి బయటకు వెళ్ళవలసిన సమయం వచ్చేసింది అని, ఇక నేను మీ ఇంట్లో ఉండలేను అని అంటుంది. ఆ మాటలు విని వ్యాపారి చాలా బాధపడుతూ అన్నాడు, తల్లి, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? ఎందుకని మీరు ఇప్పుడు నా ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అంటున్నారో? తల్లి, మీకు తెలుసు కదా, మీరు నా ఇంటిలో ఉండటం వల్లే నన్ను 10 మంది గుర్తించి గౌరవిస్తూ ఉన్నారు. మీ అనుగ్రహం నాపై ఉండటం వల్లనే కదా నేను సిరి సంపదలకు లోటు లేకుండా జీవిస్తున్నాను, నలుగురికి సహాయం చేస్తున్నాను. తల్లి, ఇప్పుడు నువ్వు నన్ను నా ఇంటిని వదిలి వెళ్ళిపోతే నేను చాలా పేదరికం అనుభవిస్తాను కదమ్మా. అప్పుడు నేను ఎవరికి సహాయం కూడా చెయ్యలేను కదా. తల్లి, దయచేసి నువ్వు నా ఇంటిని వదిలి వెళ్ళకమ్మా అంటూ ప్రాధేయపడతాడు.
నీకు నేను ఏం లోటు చేశాను చెప్పు అని వ్యాపారి పది పది విధాలుగా ప్రాధేయపడతాడు. అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వుతూ వ్యాపారి వైపు చూసింది. చూడు నాయనా, నేను గత 25 సంవత్సరాల నుండి నీ ఇంట్లోనే ఉంటున్నాను. నేను చంచలమైన దానిని, ఇలా నేను ఒక చోటున ఉండలేను అని అంటుంది. దానికి వ్యాపారి, తల్లి, నువ్వు నా ఇంట్లో ఉంటే నేను గుడికి వెళ్ళి అక్కడ పేదవారికి సహాయం చేస్తాను కదా, దాన ధర్మాలు చేస్తాను కదా, కాబట్టి నువ్వు నా దగ్గరే ఉండు అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, నేను నీ దగ్గర ఉంటేనే నువ్వు దాన ధర్మాలు చేస్తావు, నేను నీ దగ్గర లేకపోతే దాన ధర్మాలు ఎందుకు చెయ్యలేవు అని అంటుంది. చూడు నాయనా, నువ్వు నన్ను ఎంత బతిమాలినా నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళటం ఖాయం. కాకపోతే నువ్వు నా పరమ భక్తుడివి కాబట్టి నేను నీకు ఒక వరం ఇస్తున్నాను, నీకు ఏం కావాలో చెప్పు నాయనా అంటుంది. అందుకు వ్యాపారి, నాకు ఏం వరం వద్దు తల్లి, నువ్వు మా ఇంట్లో ఉంటే చాలమ్మా అంటాడు. దానికి లక్ష్మీదేవి, అలా కాదు, నేను నీ ఇంట్లో ఉంటే ఎలా ధనవంతుడు అయ్యావో అలాగే నేను ఇతరుల ఇంటికి వెళ్తే వారు కూడా ధనవంతులు అవుతారు. నీలాగే చాలా మంది నన్ను పూజిస్తూ ఉన్నారు నాయనా, మరి నేను నీ దగ్గరే ఉంటే వారి అందరి దృష్టిలో నా విలువ తగ్గుతుంది కదా. అమ్మను ఎంత తలిచినా పిలిచినా కొలిచినా మా ఇంటికి రాలేదు, నన్ను అనుగ్రహించలేదు అని బాధపడతారు కదా. కాబట్టి నేను మీ ఇంటి నుండి వెళ్తాను, ఇక ఆలస్యం చెయ్యకుండా నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంటుంది. వ్యాపారి చాలా బాధపడతాడు కన్నీళ్లతో, తల్లి, నా మనసు ఇప్పుడు ఏమీ బాగాలేదు తల్లి, రేపు మళ్ళీ రామ్మ, ఈలోపు నేను మా ఇంట్లో వారికి అడుగుతాను, మా ఇంట్లో వారిని ఏం కావాలో అడిగి ఏం కావాలో కనుక్కొని చెప్తాను అంటాడు. దానికి లక్ష్మీదేవి, చూడు నాయనా, నేను కేవలం నీకు ఒక్కటంటే ఒకే వరం ఇస్తున్నాను, జాగ్రత్తగా ఆలోచించి చెప్పు, నేను రేపు వస్తాను అని చెప్పి లక్ష్మీదేవి మాయమవుతుంది. వ్యాపారి గట్టిగా, తల్లి నన్ను వదిలి వెళ్ళకు అని అరుస్తూ నిద్రలేస్తాడు. వ్యాపారి కంటి నిండా నీరు ఉన్నాయి, జలజల కన్నీళ్లు రాలిపోతున్నాయి. తన పక్కన భార్య కంగారు పడుతూ, ఏమైందండి, ఎందుకని మీరు ఇంత కంగారు పడుతున్నారు అని అడిగింది. వ్యాపారి భార్య వ్యాపారికి కొన్ని నీళ్లు ఇచ్చింది. వ్యాపారి మళ్ళీ నిద్రలోకి వెళ్తాడు. ఇక మరుసటి రోజు ఉదయం వ్యాపారి తన భార్యతో రాత్రి కలలో జరిగిందంతా కూడా చెప్తాడు. వ్యాపారి భార్యకు లక్ష్మీదేవి కలలో కనిపించినందుకు ఆనందపడాలో, త్వరలో లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని బాధపడాలో అర్థం కాలేదు. భార్యతో, ఇప్పుడు నేను ఆ తల్లిని ఏం వరం కోరుకోను అని అడిగాడు. అందుకు వ్యాపారి భార్య, మీరు ఎక్కడుంటే నేను అక్కడే కదండి, అక్కడే ఉంటాను, నాకంటూ ఎలాంటి కోరికలు లేవు. మీరు ఒక పని చెయ్యండి, మీరు మన నలుగురి కోడళ్లను దగ్గరకు పిలిచి మీకు లక్ష్మీదేవి కనిపిస్తే ఏం వరం కావాలని కోరుకుంటారు అని అడగండి అంటుంది. అందులో ఎవరి సమాధానం మీకు మంచిగా అనిపిస్తే అదే సమాధానాన్ని లక్ష్మీదేవికి చెప్పండి అని సలహా ఇస్తుంది. వ్యాపారి ముందుగా మొదటి కోడలు దగ్గరికి వెళ్ళి, లక్ష్మీదేవి నీకు కలలో కనిపిస్తే ఏం వరం కోరుకుంటావమ్మా అంటూ అడుగుతాడు. దానికి ఆమె, మావయ్య గారు, ఒకవేళ లక్ష్మీదేవి నాకు కనిపిస్తే నేను ఆమెను చాలా వరాలు అడుగుతాను అంటుంది.
అలా కాదు, ఏదైనా ఒకటే వరం కోరుకోవాలని అని అంటాడు. దానికి పెద్ద కోడలు కొంచెం సేపు ఆలోచించి, మావయ్య గారు నాకు బంగారం వజ్రాలు కావాలని కోరుకుంటాను, తరతరాలకు తరగని బంగారం వజ్రాలు ప్రసాదించమని కోరుకుంటాను అని అంటుంది. తర్వాత వ్యాపారి రెండవ కోడలు దగ్గరకు వెళ్ళి పెద్ద కోడలు అడిగిన విధంగా అడిగితే ఆమె నాకు పెద్ద పెద్ద భవనాలు వ్యాపారం చేసుకోవటానికి కావాలి, భవనాలు కావాలి అని అడుగుతాను అంటుంది. వ్యాపారాలన్నీ మంచి లాభాల బాటలో నడిచేలా అడుగుతాను, కాబట్టి మనకు ఎలాంటి లోటు ఉండదు అని అంటుంది. తర్వాత మూడవ కోడల్ని అదే ప్రశ్న అడిగితే ఆమె, మావయ్య గారు నేనే ఏదైతే మన ఊరిలో పంట పొలాలు ఉన్నాయో అవన్నీ కూడా నా సొంతం అవ్వాలని కోరుకుంటాను. మన ఊరిలోనే పంట పొలాలు చాలా లాభాలను తెచ్చిపెడుతున్నాయి, దాంతో మనకు తరతరాలకు తరగని సంపద వస్తుంది అంటుంది. ఇక చివరిగా నాలుగవ కోడలి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె, మావయ్య గారు నేను లక్ష్మీదేవి నాకు కనిపిస్తే నేను ఒకే ఒక కోరిక కోరుతాను, మన కుటుంబంలో ఎటువంటి గొడవలు జరగకుండా పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని, మనం ఒకవేళ పేదరికం అనుభవించాల్సి వచ్చినా మన మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతలు తగ్గకూడదు అని లక్ష్మీదేవిని కోరుకుంటాను అని చెప్పింది. వ్యాపారి తన భార్య దగ్గరకు వెళ్ళి నలుగురు కోడళ్ళు చెప్పినవి చెప్తాడు. అవి అన్నీ విని నాలుగవ కోడలు ఆస్తులు ఏమీ కాకుండా మన మధ్య ప్రేమ ఆప్యాయతలు ఉండాలని కోరుకుంటుంది. మీరు నాలుగవ కోడలు చెప్పిన మాటలను లక్ష్మీదేవికి వరంగా కోరుకోండి, అంతా మంచి జరుగుతుంది అంటుంది. ఇక అదే రోజు రాత్రి వ్యాపారి నిద్రిస్తున్నప్పుడు లక్ష్మీదేవి మళ్ళీ కలలో కనిపిస్తుంది. వ్యాపారి తల్లికి నమస్కరించి, తల్లి నాకు ఎలాంటి ఆస్తిపాస్తులు వద్దమ్మా, నేను పేదరికం అనుభవించినా పర్లేదు, కానీ మా కుటుంబంలో సుఖ సంతోషాలు మాత్రం ఎప్పటికీ ఒకేలా ఉండేలాగా చూడమని కోరుకుంటాడు. లక్ష్మీదేవి అప్పుడు అంటుంది, చూడు నాయనా, నువ్వు చాలా చిన్న కోరిక అడుగుతున్నావు, ఇంకేదైనా పెద్ద వరం కోరుకో, నీకు అవకాశం ఇస్తున్నాగా అంటుంది. మీరు నన్ను ఎన్నిసార్లు అడిగినా అదే కోరిక తల్లి. తల్లి, నా పిల్లలు, కోడలు, నా వంశం వారందరూ కూడా ఎప్పటికీ ఒకరిపై ఒకరికి ప్రేమలు కలిగి ఉండాలి. వారు ఎంతటి అదృష్టాన్ని, ఎంతటి కష్టాల్ని ఎదుర్కొంటున్నా సరే ఒకరిని ఒకరు తోడుగా ఉండాలి అని కోరుకుంటాడు. లక్ష్మీదేవి సరే అని నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది, నేను కూడా ఇక నీ ఇంట్లోనే ఉంటాను అంటుంది. అందుకు వ్యాపారి ఆశ్చర్యపోతాడు. అదేంటి తల్లి, నువ్వే కదా వెళ్ళిపోతాను అన్నావు, అందుకే కదా నాకు వరం కూడా ఇచ్చావు, ఇప్పుడు ఏమైందమ్మా అని అడుగుతాడు. అందుకు లక్ష్మీదేవి, చూడు నాయనా, గత కొన్ని రోజులుగా నీ ఇంట్లో శాంతి కరువైపోయింది, అశాంతి నిండుకుంది, గొడవలు పెరిగాయి. ఎప్పుడు అయితే గొడవలు జరుగుతాయో, ఏ ఇంట్లో అయితే శాంతి ఉండదో, మనశ్శాంతి ఉండదో, నేను ఆ ఇంట్లో ఉండలేను. ఇక నుండి నీ ఇంట్లో ఎటువంటి గొడవలు జరగవు, ఆ నమ్మకం నాకు ఉంది. ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతావని అంటుంది. లక్ష్మీదేవి ఇలా అంటుంది, నాయనా, నేను చెప్పే మాటలు చాలా శ్రద్ధగా విని అలాగే నేను చెప్పిన విషయాలను అందరికీ కూడా తెలియజేయి. కేవలం పూజలు చేస్తేనే నేను ప్రసన్నం అవ్వను. ఎక్కడ ప్రశాంతంగా ఉంటుందో ఆ ప్రశాంతమైన వాతావరణంలోనే నేను ఉంటాను. ఏ ఇంట్లో అయితే నిత్యం నన్ను పూజిస్తారో తలుస్తారో వాళ్ళ ఇంట్లో నేను ఉంటాను. కానీ అదే ఇంట్లో గొడవలు జరిగితే ఒక్క నిమిషం కూడా ఉండలేను. ఇంట్లో ఎక్కువ మాంసాహారం తిన్నా, మద్యం తాగినా ఆ ఇంటిలో కూడా నేను ఉండను. నేను ఎక్కడ ఉంటానో ఎక్కడ ఉండనో కూడా చాలా సందర్భాల్లో చెప్పే ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఇష్టంగా భక్తి భావనలతో పూజించండి. ఏదో ఆశించి పూజిస్తే నాకు బాధ కలుగుతుంది, అలా నన్ను నొప్పించకండి అని వ్యాపారితో చెప్పి లక్ష్మీదేవి మాయమైపోతుంది. వ్యాపారి ఆనందంగా తన భార్యతో, కొడుకు కోడళ్లతో జీవితాన్ని గడిపాడు. కాబట్టి బిడ్డ, ఇక నువ్వు ఎంతో ఇష్టపడి తలిచి కొలిచే నిన్ను ఇష్టపడే నీ సాయి తండ్రి కూడా ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటుందో, అరుపులు గోలలు లేకుండా అక్కడ ఉంటాడు, గుడి కట్టుకొని ఉంటాడు వారి గుండెల్లో. ఇలా కనుక నువ్వు ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నావంటే ముక్కోటి దేవతలు నీ ఇంట్లో ఉంటే నీకు లోటు అన్నది దేనికి ఉంటుంది బిడ్డ? లక్ష్మీ అమ్మ అనుగ్రహాన్ని కూడా నువ్వు పొందుతావు, ఎంతో ఆనందంగా జీవిస్తావు. అయితే ఇదంతా ఎందుకు చెప్పానంటే ఈ నెలలో ఎక్కువగా అప్పులు చేసే అవకాశాలు ఉన్నాయి, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే కొంచెం చికాకులు చిరాకులు ఉండబోతున్నాయి, డబ్బు ఇబ్బంది పడబోతున్నావు, చుట్టాలతో బంధువులతో ఇరుగు పొరుగు వారితో గొడవలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాను బిడ్డ. ఈ వ్యాపారి కథ కూడా నీకు అందుకే చెప్పాను. ఎక్కడ మనశ్శాంతి ఉండదో, ఎక్కడ ప్రశాంతత ఉండదో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అదేగాక ఈ నెల ఏదైతే ఉందో 5వ నెల నీకు కాసిన్ని ఆర్థిక ఇబ్బందులు రాబోతున్నాయి, ఇంట్లో గొడవలు జరగబోతున్నాయి. కాబట్టి అన్నింటినీ ఎదుర్కొనే సత్తా నీకు రావాలి, ఆ తెలివి ఆ చాకచక్యం నీకు రావాలి. అందుకే నీకు అవన్నీ ముందస్తు జాగ్రత్తగా చెప్పాను. ఇంకా ఈ నెల 1వ తారీఖున ఏం తినాలి, ఏం తింటే నెలంతా కలిసొస్తుంది అని అంటే నువ్వు తినాల్సిన ఆ వస్తువు ఏంటో తెలుసా బిడ్డ? నీ సాయికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక పదార్థం, గురువుకి ఎంతో ఇష్టమైనటువంటి ఒక పదార్థం. ఈ ఒక్క పదార్థం తిన్నావంటే నీకు గురుబలం అమాంతంగా పెరిగిపోయి ప్రతి ఒక్క చోట నీకు విజయాన్ని తెచ్చిపెట్టేటటువంటి గురుబలాన్ని నీకు తెచ్చిపెట్టే ఒక వస్తువు, ఒక పదార్థం. అదేంటంటే శనగలు. నీకు తెలుసు కదా తల్లి, శనగలు అంటే నీ తండ్రికి ఎంత ఇష్టమో. శనగలను ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన, శనగల మాల సమర్పించిన, శనగలను గోమాతకు తినిపించిన, శనగలను సాయి భక్తులకు పంచిపెట్టిన నీ సాయి తండ్రి మురిసిపోతాడు.
నీకు వరాల జల్లు కురిపించేస్తాడు. కష్టాల కడల నుంచి బయటకు తీసుకొస్తాడు. చిక్కుల నుంచి బయటకు పడవేస్తాడు. చిక్కుల ముడులనన్నీ విప్పేస్తాడు. నీకు తెలుసు కదా. మరి ఆ శనగలను ఎలా తినాలి అంటే ముందుగా నానబెట్టి ఆ తర్వాత ఈ 1వ తారీఖు ఏదైతే ఉందో ఆ రోజు శనగలను నానబెట్టి ఆ శనగల్ని బాగా కడిగి శుభ్రం చేసి తాలింపు పెట్టుకొని నీ సాయి ముందు నీ సాయికి నివేదన చెయ్యి. అంటే నువ్వు కుదిరితే నువ్వు పూజ చేసుకో, లేదంటే శనగలను నీ సాయికి సమర్పించి ఒక అరగంట దాకా నీ సాయి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ ఆ శనగలను అలా ఉంచేసి ఆ తర్వాత వాటిని తీసుకొని నీ ఇంటిల్లి పాది కూడా ప్రసాదంగా స్వీకరించాలి. వీటిని ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఇది నీ కుటుంబ సభ్యులు మాత్రమే తినాల్సిన ఒక పదార్థం. ఎందుకు అంటే ఇది కేవలం నీ కోసం మాత్రమే నువ్వు చేసుకుంటున్నావు కాబట్టి. ఇలా నువ్వు తిన్నావు అంటే నీ మీద, నీ కుటుంబం మీద నీ సాయి అనుగ్రహం నిండుగా ఉంటుంది. ఈ నెలంతా కూడా ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఈ నెలంతా నీకు ధనానికి లోటు అన్నది రాకుండా ఉంటుంది. ధనవర్షం కురుస్తుంది. అలాగే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం నీ మీద నిండుగా ఉంటుంది. నీకు నీ కుటుంబానికి ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే సగం శనగలను నువ్వు నీ కుటుంబం తీసుకున్నాక మిగిలిన శనగలను గోమాతకి తినిపించు, ఆవుకి తినిపించు, లేదా నీ ఇంటి దగ్గరలో ఆవులు ఉంటే వాటికైనా పెట్టు. శనగలను తీసుకువెళ్ళి పక్షులకు కానీ కాకులకు కానీ కోళ్ళకు కానీ వేయచ్చు. పశు పక్షాదుల్లో మూగ జీవాల్లో ఎక్కడైనా కూడా నీ సాయి ఉంటాడు. వాటిల్లో దేనికి పెట్టినా కూడా అది నీ సాయి స్వీకరిస్తాడు. ఈ 1వ తారీఖున శనగలతో నువ్వు ఇలా చేశావు అంటే ఖచ్చితంగా నీకు గురుబలం పెరుగుతుంది. ఈ నెల నీకు ఏవైతే సమస్యలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు రాబోతున్నాయో అవన్నీ కూడా దూరం అయిపోతాయి. ఈ మే నెల అంతా కూడా నీకు ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ధన సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ధన వర్షం అన్నది కురుస్తుంది. కాబట్టి బిడ్డ గుర్తు పెట్టుకుని ఈ 1వ తారీఖు ఈ గురువారం రోజు శనగలను నువ్వు నీ సాయికి సమర్పించి నైవేద్యంగా ప్రసాదంగా ఇంట్లో నీ కుటుంబానికి పెట్టి నువ్వు స్వీకరించు. కానీ ఇంకొక మాట, నువ్వు ఇలా చేసేటప్పుడు ఎవరికీ చెప్పకుండా రహస్యంగా మాత్రమే చెయ్యాలి. నీ కుటుంబ సభ్యులకు తప్ప బయట వారికి ఎవ్వరికీ కూడా తెలియకూడదు. జాగ్రత్త. ఇలా చేసావు అంటే ఈ నెల మొత్తం కూడా నువ్వే మహారాజు మహారాణివి అవుతావు. నీ సాయి ఆశీర్వాదాలు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి అంటూ బాబాగారు చాలా అద్భుతమైన సందేశంతో ఈరోజు మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.